వైసీపీ పాలనలో దోచుకుని దాచుకున్నారే గాని నిజానికి తెలుగుదేశం పార్టీ పాలనలోనే తిరుపతి అభివృద్ధి చెందిందని తెలుగుదేశం పార్టీ నేతలు నరసింహ యాదవ్, ఆర్సీ మునికృష్ణ తదితరులు ఆదివారం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో విమర్శించారు.
అది దీంట్లో పెట్టే
RC Munikrishna, deputy mayor, Tirupati municipality, Patakam Venkatesh.
Media సోదరులకు స్వాగతం చెప్తూ, మొన్న నగరపాలక సంస్థ కౌన్సిల్ మీటింగ్ తీరు చూస్తే అందరికీ తెలుసు, తిరుపతి అభివృద్ధి పదంలో ఎవరి పరిపాలనలో అటు యాత్రికుల పరంగా తిరుమల కావచ్చు, తిరుపతి కావచ్చు, ఏ విధంగా డెవలప్ అయింది, ఏ విధంగా ఈ ప్రాంత అభివృద్ధికి అటు నందమూరి తారక రామారావు గారు కానీ, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో అనేక విధాలుగా కూడా రూపాంతరం చెందింది తిరుపతి అభివృద్ధి అనేది. ఇక్కడున్న స్థానికులకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అందరికీ తెలుసు. కానీ మొన్న జరిగిన కౌన్సిల్ మీటింగ్లో ఒకసారి చూస్తే, అక్కడ జరిగిన తీరు చూస్తే ఒక పార్టీ వైసీపీకి సంబంధించి లబ్ధి చేకూరే విధంగా వాళ్ళు మాట్లాడని తీరును బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే ఎవరైనా అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, ఇంకెవరైనా కూడా చిన్న బిడ్డను అడిగినా చెప్తారు తిరుపతి అభివృద్ధి ఎవరి పరిపాలనలో అభివృద్ధి సాధించింది, అనేక కంపెనీలు కూడా ఇక్కడికి రావడం కానీ అనేక విధాలుగా కూడా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేయడమే కాకుండా మొన్న కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ యొక్క వాటర్కు సంబంధించి కూడా మూలపల్లి, చంద్రగిరి నియోజకవర్గం మూలపల్లి చెరువుని పూర్తి స్థాయిలో నింపి అక్కడి నుంచి అటు గ్రామాలకు కానీ ఇటు అన్ని విధాలుగా కూడా నీటిని ఉపయోగించుకునే విధంగా ఒక విధానమైన నిర్ణయం ప్రకటన కూడా చేశారు. ఇవన్నీ చూస్తే మా నాయకులు తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, తిరుపతి అభివృద్ధికి చేసినంత కృషి ఎవరూ చేయలేదనేది యథార్థం. కానీ వీళ్ళు పదే పదే మొన్న జరిగిన దీంట్లో మేమేదో గ్రేటర్కి అడ్డు చెప్తా ఉన్నట్టు ప్రచారం చేయడం, దానికోసం లబ్ధి పొందే విధంగా వాళ్ళేదో గ్రేటర్ కోసం చేసి ఈరోజే గ్రేటర్ని తెచ్చే విధంగా వాళ్ళు మాట్లాడడం జరిగింది. అలా అక్కడ జరిగిన ఎక్కడైనా కానీ ఏదైనా ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ యొక్క పంచాయతీలు అయితే పంచాయతీలో రెజల్యూషన్ తీసుకోవడం, వాళ్ళు అనుకూలంగా ఇచ్చినా వ్యతిరేకంగా ఇచ్చినా తీసుకుంటారు. అదేవిధంగా నగరపాలక సంస్థకు సంబంధించి కూడా అదే విధానంతో నిన్న ఒక దీంట్లో పెట్టుకొని ముందుకెళ్తూ ఉండడం జరిగింది. దానిపైన కూడా ఎమ్మెల్యేల అభిప్రాయాలు కానీ, అదేవిధంగా ఇక్కడ ఇతర రాజకీయ అభిప్రాయాలు కానీ, ఇక్కడ స్థానికంగా ఉన్న అనేక సంఘాలు ఉంటాయి, వాళ్ళందరి అభిప్రాయాలు కూడా తీసుకుంటారు. ఈ ప్రతిపాదన వస్తానే దనదన మాట్లాడడం, అవగాహన లేకుండా మాట్లాడతారు కొంతమంది. మరి ఏదో రాజకీయాల్లోకి వచ్చేయచ్చు కానీ అవగాహనతో మాట్లాడాలి, ఒక పద్ధతి ప్రకారం మాట్లాడాలి. ఆ విధంగా కాకుండా ఆడ చేయడాన్ని మొన్న ఆ సభలో ఎవరు తెలుగుదేశంలో ఎవరు వ్యతిరేకించినారు, గ్రేటర్ వద్దని ఎవరైనా చెప్పారా? మా నాయకుడు మొదటి నుంచి కూడా అంతకుముందు పరిపాలనలో కూడా గ్రేటర్ చేయాలనే ప్రతిపాదనతోనే ఈ మాస్టర్ ప్లాన్ రోడ్స్ కానీ అన్నీ కూడా పొందుపరచడం జరిగింది. గ్రేటర్ స్థాయి నగరంగా అభివృద్ధి చేయాలనే మేము గతంలో కూడా తుడా చైర్మన్గా ఉన్నప్పుడు క్లారిటీగా ఏదైతే రైతు బజారు ఉందో అక్కడ నగరపాలక సంస్థ కార్యాలయానికి అది రికార్డెడ్గా ఉంది, అక్కడ కేటాయించి అక్కడ కట్టాలని మేము భావించాం. ఎందుకంటే రేపు కనెక్టివిటీ రోడ్స్ అన్నీ కూడా ఎవరైనా ఆఫీస్కి వెళ్ళాలన్నా పోవాలన్నా కూడా 100 ఫీట్ రోడ్స్ అన్నీ కూడా కనెక్టివిటీ ఉంటాయి, బాగుంటుందని. కానీ మీరు అధికారంలోకి వచ్చాక ఏం చేశారు? ఏదైతే తుడాకు తీసుకున్న మున్సిపల్ స్థలం, పాత ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ స్థలాన్ని తుడాకు కేటాయించుకొని దానికి బదులుగా రైతు బజారు స్థలాన్ని నగరపాలక సంస్థకు హ్యాండ్ఓవర్ చేయడం జరిగింది. దాని ఉద్దేశం ఏంటి? రేపు రాబోయే రోజుల్లో గ్రేటర్ అయితే అవన్నీ కూడా కనెక్టివిటీ వస్తాయి, అక్కడ బాగుంటుందని. ఇప్పుడేం చేశారు మీరు? రావడంతో అవన్నీ రద్దు చేసేసి మున్సిపల్ ఆఫీస్ ఎన్నే కట్టేస్తామన్నట్టు కరుణాకర్ రెడ్డి కానీ వాళ్ళు ఇప్పుడున్న కొంతమంది కార్పొరేటర్లు కానీ ముందర నిలబడి ఫోటోలు దిగేసినారు. ఇంకా కన్స్ట్రక్షన్ కంప్లీట్ కాల, ఒక స్మార్ట్ సిటీ నిధులతో కన్స్ట్రక్షన్కి పూనుకున్నప్పుడు దానికి తగ్గ ప్రభుత్వ వాటాగా కూడా ఇచ్చి పూర్తి స్థాయిలో ఆ బిల్డింగ్ కంప్లీట్ చేసే విధంగా నిర్ణయం తీసుకొని ముందుకెళ్ళాలి ఎవరైనా. కానీ మీరేం చేశారు? ఈరోజు దిష్టిబొమ్మ మారిగా ఆడ అదే ఆడ తుడా అంటే కట్టేసి ఉంటుంది కన్స్ట్రక్షను. నగరపాలక సంస్థకు సంబంధించి ఆడగానే పెట్టి రైతు బజార్ స్థలం కాడ కాంప్లెక్స్ కట్టినారు, కడతా ఉన్నారు. ఇంకా మధ్యంతరంగా ఆపలేం కాబట్టి ఇంకా వదిలేసాం మేము. లేకపోతే నగరపాలక సంస్థ ఆఫీసు వచ్చింటే రేపు గ్రేటర్ అయినాక అందరికి కూడా ఎంత వెసులుబాటు ఉండేది, ఎంత అనుకూలంగా ఉండేది. ఈ విధంగా బ్రాడ్గా మేము ఆలోచించి నిర్ణయాలు చేసిన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడున్న అనేక మందితో చర్చించి నిర్ణయాలు చేసిన ఘటన గతంలో జరిగాయి. ఈరోజు ఉలిక్కి ఉలిక్కి పడి ఇంకా 1.5 సంవత్సరం కాల ప్రతి దాన్ని రాజకీయం.
తిరుమల యాత్రికులు అంటే దానిపైన రాజకీయం చేస్తారు. ఇక్కడ ఉన్న టీటీడీ బోర్డు చైర్మన్గా అనుభవించిన వ్యక్తి, ఎమ్మెల్యేగా 2 పర్యాయాలు ఎంపికైన వ్యక్తి, దానిపైన అవాకులు చవాకులు, హిందూ ధర్మం అంటారు, హిందూ ధర్మ ప్రసిద్ధ తెలుగు మహాసభలు అంటారు. అధికారంలో ఉంటే అధికారంలో అయితే ఏమీ కనపడదు. కాబట్టి ఇక్కడ వైసీపీ నేతలు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ పరిపాలనలోనే తిరుపతి అభివృద్ధి సాధించింది. రేపు కూడా ఖచ్చితంగా కూడా ఇటు గ్రేటర్ స్థాయిలో అందరితో కూడా చర్చించి, ఇటుపక్క ఎమ్మెల్యేలు కూడా ముగ్గురు ఉన్నారు, తిరుపతి ఎమ్మెల్యేతో పాటు నలుగురు అవుతారు, వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరుగుతుంది, అందరి సలహాలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడైతే పంచాయతీలు ఉన్నాయో అక్కడ సర్పంచులు కానీ ఆ కమిటీ సభ్యుల అభిప్రాయాలు కానీ అందరి యొక్క అభిప్రాయాలు తీసుకొనే ముందుకెళ్ళడం జరుగుతుంది. కానీ అది ఏమీ కాకనే మామూలు సాంప్రదాయం నగరపాలక సంస్థ నుంచి గ్రేటర్కి చేసేదానికి అభ్యంతరం లేదని చెప్పే సంప్రదాయం అది చేసినారు. దానికేదో ఎక్కువ అజెండాలో ఉన్నాయి కాబట్టి ఎమ్మెల్యే గారు నెక్స్ట్ మాట్లాడతామన్నారు. ప్రత్యేకంగా కూడా పెట్టుకోవచ్చు రేపు. కానీ మీరు హడావుడి చేసి తిరుపతి అభివృద్ధికి మీరే ఏదో తిరుపతి కిరీటాలు పెట్టేసినట్టు ఎంత ఇదిగా తిరుపతిని, ఉదాహరణకి ఇవే చెప్పాను కదా, నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయం కట్టే చోట మీరు ఎందుకు షాపింగ్ మాల్ చేశారు చెప్పండి సమాధానం. మాజీ ఎమ్మెల్యే చంద్రగిరి చెవిరెడ్డి చెప్తారా, లేదు ఇక్కడ అన్నిటికీ నేనే అనుకున్న కరుణాకర్ రెడ్డి చెప్తారా? ఎందువల్ల మార్చాల్సింది వచ్చింది? ఆపద ఎవరి అభిప్రాయాలు తీసుకోవాలా? ఒక్కసారి తుడాలో తీసుకునే నిర్ణయం పట్ల మీకు ఆ పెద్ద అధ్యక్షులు ఉంటే అందరి అభిప్రాయాలు తీసుకొని మళ్ళీ మార్చచ్చు, ఎవరు కాదను. అలా కాకుండా వచ్చిందే తడవుగా నగరపాలక సంస్థ కార్యాలయాన్ని యథాతథంగా ఆడనే పెట్టేయడం, ఆడపోయి షాపింగ్ మాల్ కట్టి దాంట్లో ఏమేం జరిగినా ఇంకా కొద్ది రోజులు అన్ని విషయాలు కూడా బయట వస్తాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు పరిపాలన కానీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో అభివృద్ధికి పెద్దపీట వేసాం. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ఈ తిరుపతిని అభివృద్ధి పదంలో నడిపాం. అటు కాళహస్తి కావచ్చు, తిరుపతి కావచ్చు, చంద్రగిరి కావచ్చు, అదేవిధంగా వడమాలపేట వరకు అటు నగరి నియోజకవర్గానికి సంబంధించి కానీ అనేక కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తాను. ఖచ్చితంగా కూడా గ్రేటర్ని వాళ్ళు ఏదో రిటర్న్ దాన్ని ఏమంటారు, వాళ్ళు వర్కులన్నీ
Return reverse tendering.
Reverse tendering అన్నట్టు రివర్స్ దీంట్లో వచ్చి దీని ఏదో ఆపాలని చూసినట్టుంది వాళ్ళ ప్రవర్తన నిన్న కౌన్సిల్ హాల్లో చూస్తే. ఖచ్చితంగా కూడా అది కాబట్టి ఎప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ ఒక్కటే తిరుపతి అభివృద్ధి కోసం పాటుపడింది. మీరు చెప్పచ్చు, మళ్ళా రేపు ప్రెస్ మీట్ పెట్టి మేము రోడ్లు వేసిన, రోడ్లు పెట్టింది కూడా మేమే. ఏదైతే తిరుపతిలో మాస్టర్ ప్లాన్ రోడ్లన్నీ పెట్టింది మేము, టీడీఆర్ బాండ్లు కుంభకోణం చేసి కోట్లాది రూపాయలు సంపాదించుకునేది మీరు. ఇది వాస్తవం. అదే అభినయ్ రెడ్డి మొన్న ఎవరైతే అభ్యర్థిగా తిరుపతి నుంచి పోటీ చేశారో అభినయ్ రెడ్డి సాక్షాత్తు కౌన్సిల్ హాల్ మీటింగ్లో చెప్పారు, ఇవన్నీ చేసింది నరసింహ యాదవ్ తుడా చైర్మన్గా ఉన్నప్పుడని. దాని అర్థం ఏంటి? మీరే చెప్పారు మేము అభివృద్ధికి పునాదులు వేసామనే దీన్ని అభినయ్ రెడ్డి ఒప్పుకున్నాడు. కాబట్టి నేను ఏదో వ్యక్తిగతంగా మాట్లాడడం ఇంకో మాట్లాడడంగా కాదు, కానీ తిరుపతి అభివృద్ధి అనేది ఎన్టీ రామారావు నాటిన మొక్క, అది ఈరోజు దినదినంగా కూడా పెరిగి మహావృక్షం అవుతుంది తప్ప ఆ వృక్షాన్ని నరికేయాలన్నా, వృక్షంలో ఉన్న కొమ్మలు నరికేయాలన్నా కూడా ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కానీ నందమూరి నారా అభిమానులు ఎవరు కూడా సహించే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇలాంటి కుప్పిగంతులు వద్దు రాజకీయాల్లో. నిర్దిష్టమైన నిర్ణయంతో నిర్దిష్టమైన దీంతో వస్తే దేనికైనా మీరు ప్రతిపక్ష పార్టీ కాకపోయినా 11 మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీ అయినా కూడా మేము గౌరవిస్తాం, రండి కలిసి తిరుపతి అభివృద్ధికి. కాబట్టి ఇలాంటి పోకడలు మంచివి కాదు. తిరుపతి లాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో బాహాబాహి అని కొట్టుకునే విధంగా అక్కడ మాట్లాడుతూ ఉంటే, రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే చిన్న జనసేన ఎన్డీఏ కూటమి దాడులంట. ఏం దాడి జరిగిందాడా? ప్రత్యక్షంగా వీడియో విజువల్స్ ఉన్నాయి, ఎవరు ఎవరిని కొట్టారు? ఊరికే ఏదంటే అది మాట్లాడడం, ఒక స్థాయిని మించి మాట్లాడి ఒక స్థాయిని మించిపోయినప్పుడు ఎవరైనా కంట్రోల్ చేసేదానికి వస్తారు. ఎవరో ఒక వ్యక్తి చేసి దానిపైన సారీ కూడా చెప్పారు. అందుకని ఖచ్చితంగా కూడా నగరపాలక సంస్థ మేయర్ ఉన్నా వాళ్ళ కార్పొరేటర్లు ఉన్నా మేము గౌరవిస్తాం. మేము మీ మారిగా ఆ రోజు మేయర్ని పక్కన పెట్టేసి కార్యక్రమాలు ఈరోజు కూడా మేము ఏదైనా పోతే మా డిప్యూటీ మేయర్ ఉన్నారు అడగండి, అడుగుతాం మేయర్ ఎందుకు రాలేదమ్మా, చెప్పారా లేదా అని కమిషన్. అది మా నిబద్ధత. పిలిచారా లేదా అని అడుగుతాం ఈరోజు కూడా. ఆ విధంగా గౌరవప్రదంగా తిరుపతిని అందరూ కలిసి అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి ముందుకు రండి అని కూడా ఈ సందర్భంగా కూడా కోరుకుంటూ, ఈ మారిగా రాజకీయ విమర్శలతో రాజకీయ స్వార్థంతో తిరుపతి అభివృద్ధిని అడ్డుకోవద్దని కూడా ఈసారి అందరికి కూడా సవినయంగా తెలియజేస్తూ, తిరుపతిలో ఎన్డీఏ కూటమి ఏమీ లేదు, ఖచ్చితంగా కూడా అందరూ కలిసి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాం. అందరూ ఒక పద్ధతి ప్రకారం ముందుకెళ్ళడం జరుగుతుంది. దేనిపైన వీళ్ళు అనుకున్నట్టు ఆ రోజుకి ఆ రోజు అన్నీ జరిగిపోవు. కాబట్టి మేమేదో ఉద్దేశం జస్టిస్ జరగాలి, న్యాయం జరగాలని ప్లే కార్డులు ప్రదర్శిస్తే ఏమని న్యాయం జరిగిపోయింది చెప్పాలి కదా.
కాబట్టి ఇలాంటి చీప్ పాలిటిక్స్ వద్దు. ఒక నిర్దిష్టంగా ఒక పద్ధతి ప్రకారం తిరుపతిని అభివృద్ధి చేసుకునే దాంట్లో ఏ సంఘం, కుల సంఘాలు కావచ్చు, లేదా విద్యార్థి సంఘాలు కావచ్చు, లేదా వ్యాపార సంస్థలు కావచ్చు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు తిరుపతి పరిసర ప్రాంతాలు. వాళ్ళందరి అభిప్రాయం ప్రకారం కూడా ఇంకా చాలామంది నాకు కూడా నిన్న మొన్న కూడా లెటర్లు తెచ్చిచ్చినారు, ఈ కాళహస్తికి సంబంధించి కొన్ని పంచాయతీలు కూడా కలపండి అని. ఆ మారకుండా ప్రజల యొక్క అభిప్రాయాలు మా ఎమ్మెల్యేలు కానీ, ఎన్డీఏ ఎమ్మెల్యే ఈడ ఆర్ఎన్ శ్రీనివాసులు కావచ్చు, అక్కడ బొజ్జల సుధీర్ రెడ్డి కావచ్చు, లేదా నాని గారు కావచ్చు, లేకపోతే భాను కావచ్చు, ఎవరు కూడా అభివృద్ధిని ఆటంకపరిచే నిర్ణయాలు కానీ ఆ వైపుగా ఎవరు కూడా మేమెవరు కూడా ప్రవర్తించం. అభివృద్ధి జరగాలి, ఈ ఉమ్మడి జిల్లానే అభివృద్ధి జరగాలని కోరుకునే మా యొక్క ఎమ్మెల్యేలు ఇక్కడ అడ్డుకునే పరిస్థితి అనేది అవాస్తవమని కూడా తెలియజేస్తూ, ఏదైనా కూడా కాంక్రీట్గా నిర్ణయాలు తీసుకొని తిరుపతి ప్రపంచ స్థాయి నగరంగా తిరుపతిని అభివృద్ధి చేసే దాంట్లో బస్టాండ్కి సంబంధించి మేము ఉన్నప్పుడే పెట్టాము. అంతకుముందే ఇక్కడున్న ఆర్టీసీ బస్టాండ్కి సంబంధించి మొత్తం దాన్ని మరుగున పడేశారు. మళ్ళా ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో దాన్ని పట్టాలు ఎక్కిస్తా ఉన్నాం మళ్ళా. అదేవిధంగా మాస్టర్ ప్లాన్ అనేక రోడ్లే కాకుండా బస్టాండ్ కూడా అటు మంగళం దగ్గర కానీ, ఇటు చంద్రగిరి వైపు కానీ, ఇటు ఏదైతే మన రాయలచెరువు రోడ్డుకు సంబంధించి కొన్ని చోట్ల ఐడెంటిఫికేషన్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మాస్టర్ ప్లాన్లో శ్రీనివాస మంగాపురం నుంచి శ్రీకాళహస్తి వరకు, శ్రీనివాస మంగాపురం టు శ్రీకాళహస్తి వరకు స్వర్ణముఖి నదికి ఇరువైపులు కూడా రోడ్డు 100 ఫీట్ రోడ్డు వేసే విధంగా మాస్టర్ ప్లాన్లో కూడా నేను తుడా చైర్మన్గా ఉన్నప్పుడు ఆ పొద్దు ఆమోదించడం జరిగింది. River front road, Swarnamukhi river front road కూడా ఖచ్చితంగా కూడా ఈ 3.5 సంవత్సరాల కాలంలో కార్యరూపం దాల్చే విధంగా కూడా ముందుకెళ్ళబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఈ విధంగా ఒక మాస్టర్ ప్లాన్ని కూడా అనేక విధాలుగా కూడా ఎవరు మాట ఇచ్చే పరిగణలోకి తీసుకోకుండా దాన్ని పకడ్బందీగా కూడా మాస్టర్ ప్లాన్ అమలు చేసిన ఇది మీరే సాక్షాత్తు కౌన్సిల్ హాల్లో ఒప్పుకున్నారు. కాబట్టి ఇలాంటి పోకడలు చిన్న చిన్న ఇవి మంచివి కావు. ఎంతోమంది కార్పొరేటర్లు కూడా వాళ్ళందరూ కూడా మంచి రాజకీయ భవిష్యత్తు ఉండాలని కోరుకుంటాం, తిరుపతిలో ఉండి రాజకీయం చేసే వాళ్ళందరూ కూడా. కానీ చీప్గా పాలిటిక్స్ చేస్తే అది వాళ్ళ మనుగడకే కష్టం, కరెక్ట్ కాదు. రేపు భవిష్యత్తులో కూడా ఆడ కార్పొరేటర్లు అందరూ కూడా మంచి రాజకీయ నాయకులు కావాలని మేము కోరుకుంటాం. జనరల్గా ఎవరైనా తిరుపతిలో మనం అందరూ కూడా బాగుండాలి. కానీ రాజకీయ స్వార్థం కోసం, రాజకీయ దీనికోసం తిరుపతి అభివృద్ధిని డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ అడ్డుకుంటే మటుకు సహించే పరిస్థితి ఉండదని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, గ్రేటర్ విషయంలో ఎవరూ అపోహలకు పోవాల్సిన పని లేదు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కేంద్ర ప్రధానమంత్రి నాయకత్వంలో ఖచ్చితంగా కూడా తిరుపతికి అనేక ప్రాజెక్టులు రావడం జరుగుతుంది, అనేక కంపెనీలు రావడం జరుగుతుంది, అనేక విధాలుగా కూడా తిరుపతి అభివృద్ధి పదంలో నడుస్తుందని కూడా ఈ సందర్భంగా కూడా ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, అబద్ధాలను పదే పదే వల్లించేవాళ్ళు ఏ విధంగా వాళ్ళ అధినాయకుడి నుంచి పుణికిపుచ్చుకున్నట్టుంది. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్ముతారనే విధంగా అబద్ధాల ప్రచారానికి వాళ్ళ సోషల్ మీడియాలో ఏ విధంగా చేశారో చూసాం. ఇలాంటివన్నీ కూడా కరెక్ట్ కాదు తిరుపతి విషయంలోని కూడా మరొకసారి హెచ్చరిస్తూ, తిరుపతి అభివృద్ధికి పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా కలిసి వచ్చే వాళ్ళందరితో కూడా కలుపుకొని ఈ తిరుపతి అభివృద్ధి పదంలో నడుపుతామని కూడా నిలుపుతామని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ అందరూ సెలవు తీసుకుంటాం.
తిరుపతి మీరు ఒక్కసారి ఆలోచించండి, చూడండి కూడా. ఏదైనా అభివృద్ధి జరిగి అందరికీ ప్రజలకు అందుబాటులో ఉండే ఏమైనా సరే ఎడ్యుకేషన్లో కానీ హాస్పిటల్స్లో కూడా ఒక్క తెలుగుదేశం పార్టీ హయాంలోనే. అది అప్పుడు నందమూరి తారక రామారావు గారు కూడా ఉండొచ్చు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఉండొచ్చు. ఇప్పుడు కూటమి వచ్చినా కూడా దీంట్లోనే పాలననే సాగుతూ ఉంది. మీరు గత 5 ఏళ్ళు 4-5 ఏళ్ళుగా మీరు ఉన్నారు అధికారంలో. తిరుపతిలో ఒక్క డెవలప్మెంట్ చూపించగలిగితే చెప్పండి. కరుణాకర్ రెడ్డి గారు కానీ, అదే మాదిరిగా డిప్యూటీ అప్పుడు మేయర్గా, డిప్యూటీ మేయర్గా ఉన్న అభినయ్ రెడ్డి గారు కానీ ఒక్క డెవలప్మెంట్ ఇది చేశాము అని చెప్పమానండి. మొన్న కౌన్సిల్ హాల్లో 100వ సబ్జెక్టు గ్రేటర్ సంబంధించింది. 100వ సబ్జెక్టు మొత్తం 108 సబ్జెక్టులు ఉంటే 100వ సబ్జెక్టు గ్రేటర్ సంబంధించిన సబ్జెక్టు. సరే, మీరే రావడం, ఆల్రెడీ ప్రీ ప్లాన్గా ప్లే కార్డ్స్ తెచ్చుకోవడము, మీరు మీటింగ్ పెట్టుకొని ఇంటికాడ ఏం చేయాలని అనడం, మేమేదో వ్యతిరేకించేట్టుగా అక్కడ సృష్టించాలనుకున్నారు. ఎంపీ గారు దాన్ని మొదటనే ప్రస్తావిస్తే బాగుంటుంది కదా అని అన్నాడు. అంటే మీరే ప్లాన్ మొదటే ప్రస్తావించాలంటే మిగతా 100 సబ్జెక్టులు ప్రస్తావించకుండానే ఒకటో సబ్జెక్ట్ అంటే రద్దు చేసి ఎలాగైనా గబ్బు పట్టించాలని మీరు ప్లాన్ చేశారు అక్కడ. అయినా గ్రేటర్కి ఎవ్వరు వ్యతిరేకం చెప్పలే. నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకే కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు దాన్ని అజెండాలో పొందుపరిచారు. దాని గురించి మాట్లాడతాం కూడా అన్నారు. అట్టకు ముందే మాట్లాడక ముందే మాకు 100వ సబ్జెక్టు మొదటనే పెట్టేయండి అని రద్దు చేసి నానా ఇబ్బందులు పెట్టి కావాలనే కౌన్సిల్ని ఇబ్బంది పెట్టారు. 4 సంవత్సరాలు మీ గవర్నమెంట్లో ఉన్నారు కార్పొరేటర్లుగా, ఎందుకు గ్రేటర్ గురించి కానీ తిరుపతి గురించి కానీ ఏమీ మాట్లాడలేదే? ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఫ్లైఓవరు నగరపాలక సంస్థ ప్లస్ టీటీడీ కలిసి నిర్మిస్తామంటే దాన్ని నిలవన చంపారు. ఈరోజు ఆ గరుడు వారధి అని పేరు లేకుండా శ్రీనివాస సేతు అని పెట్టి అడుకొడుకు పళ్ళు నిలిపి గరుడు వారధి దేనికి పనికి రాకుండా చేశారు మీరు. మాస్టర్ ప్లాన్ రోడ్లని వేసి అక్కడ ఏం చేశారో ఇంకా దాని గురించి చెప్పదలుచుకోలేదు, వదిలేండి. అక్కడ మున్సిపల్ ఆఫీస్ అక్కడ కట్టాలని ప్లాన్ చేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు భూమి పూజ చేసి అన్ని రెడీ చేస్తే తుడా కాంప్లెక్స్ దగ్గర దాన్ని వదిలేసి తెచ్చి ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ పెట్టి పొద్దు మొండి గోడలో నిలిపేశారు. ఆ రోజు నారా చంద్రబాబు గారు పెట్టిన డబ్బులు ఎత్తుకుపోయి రోడ్లు వేసేసారు. మీరు 4 ఏళ్లలో ఒక్క రూపాయి తెచ్చారా గవర్నమెంట్ నుంచి? రాష్ట్ర గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి? కరుణాకర్ రెడ్డి గారు నేనే ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి నేనేం చెప్తే అది వింటానేవాడే. ఒక్క రూపాయి తెచ్చి తిరుపతిలో ఏదైనా అభివృద్ధి చేశావా? మీరు చెప్పండి మనస్ఫూర్తిగా. ఒక్క రూపాయిని తెచ్చి అభివృద్ధి దీనికోసం పెట్టారు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటే దాన్ని తెచ్చి రోడ్లు వేసేసినారు మీ ఇష్ట ప్రకారం, దమా దమా దమాని రోడ్లు వేసేసి. ఒకటి చెప్తానండి, ఈరోజు మీరు నిజంగా మాస్టర్ ప్లాన్ రోడ్లు వేసేటప్పుడు మేయర్తో సహా ఏ కార్పొరేటర్కైనా తెలుసా? మీరు 17 రోడ్లు అజెండాలో పెట్టి ఒక వీడియో వేసి చూపించేటప్పుడు ఇప్పుడున్న మేయరే అసలు ఈ రోడ్ల గురించి నాకు తెలియదు అని కౌన్సిల్ హాల్లో చెప్పిన ఘనత మీది. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏదైనా కానీ అందరితో చర్చించి చేయాలనేది తెలుగుదేశం పార్టీ కూటమి ఆ విధంగా పోతూ ఉంది. అందరితో కలిసి చేయాలి అభివృద్ధి అనేది. నువ్వు మాస్టర్ ప్లాన్ రోడ్లు వేసేటప్పుడు ఏ కార్పొరేటర్ కైనా తెలుసా? నీకు ఒక అనుకూలంగా ఉండే 4-5 మంది కార్పొరేటర్లకు తప్ప మేయర్కి తెలియదు, అప్పుడున్న కమిషనర్కి తెలియదు, ఎవరికి తెలియకుండా నీ ఇష్ట ప్రకారం నువ్వే ప్లాన్ చేసినావు, వచ్చి గబాలని అజెండాలో పెట్టి వదిలినావు. నిన్న అది అడిగారు కార్పొరేటర్లు కొందరు, మాకు తెలియదే మాస్టర్ ప్లాన్ రోడ్లు అని. మీకు ఒకటి తెలుసండి, సంబంధం ఏముండదు, పెట్టి మొత్తం రాష్ట్రం అంతా చేసేట్టుగా చేయగలుగుతాడు అభినయ్ రెడ్డి. అదొకటి మాత్రం బాగా నేర్చుకున్నాడు అతను, అతని మనుషులు. సంబంధం ఉండదు, అది ఏదో పెడతారు పెడతారు. సోషల్ మీడియాలో నెంబర్ 1 పరిస్థితుల్లో అతను ఉన్నాడు. అతను అతని టీం అంతా కూడా ఏది జరిగినా, నిన్న కూడా కౌన్సిల్లో ఏమీ జరగలే, ఊరిగా సర్దతా ఉన్న దాన్ని పెట్టి 5 నిమిషాల్లోనే దాన్ని సోషల్ మీడియాలో పెట్టి అటు చేసేసినారు, ఇటు దూరు చేసినారు, పట్టేసినారు అని మీరే ధర్నాలు. అటు ఎవరు ఎవరు చేయి చేసుకోవాలా, ఎవరికి ఎవరు రచ్చ కూడా జరగలే. తిరుపతిని బస్సు పట్టించాలని చూస్తున్నారు మీరు. ఈడ లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు రోజుకి, వాళ్ళందరూ భయభ్రాంతులు చేసే విధంగా చేస్తున్నారు మీరు. ఇది మంచి పద్ధతి కాదు కరుణాకర్ రెడ్డి గారు. మీరు 2 సంవత్సరాలు 2 పర్మలు టీటీడీ బోర్డు చైర్మన్ చేశారు, 2 టర్ములు ఎమ్మెల్యే గారు కూడా పనిచేశారు. తిరుపతి పవిత్రత కాపాడండి, తిరుపతిని భయభ్రాంతులు చేయొద్దండి.
సాక్షి ఛానల్ ఉంది కదా అని మీ ఇష్టం వచ్చినట్టు ఏదంటే అది చూపించేస్తే ఎట్టా? సోషల్ మీడియా ఉంది కదంటే ఎవడి మీద అంటే అది ఏదంటే అది పెడితే అంటే కనీసం ఆడవారిని కూడా వదలరండి సోషల్ మీడియాలో. వాళ్ళ మీద కూడా తప్పుడు ప్రచారాలు చేస్తారు. ఏదైనా ఉంటే మీడియా రండి, మేము చెప్పిన దానికి మీరు వచ్చి చెప్పండి, అంతేగాని వాడు అది చేసినాడు, ఆమె ఇటు చేసింది, ఇలాంటి ప్రచారాలు మానుకోండి. తిరుపతి ఈరోజు ఇంత అభివృద్ధి జరిగి ఉండాలంటే తెలుగుదేశం పార్టీ హయాంలోనే, ఇప్పుడు కూటమి హయాంలో కూడా అభివృద్ధి పదంలోనే నడుస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు తిరుపతి మీద ఆ రోజు రామారావు గారికి ఉండింది, మళ్ళా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నారా లోకేష్ గారు తిరుపతిలో ప్రత్యేకంగా చేయాలనేది అప్పుడున్న పెద్దలకు అందరికీ కూడా తెలుసు. ఇది గ్రేటర్ చేసి తిరుపతిని ఒక స్మార్ట్ మీదుగా చేయాలని ఆ రోజుల్లో ఆలోచనలు ఉండేది చంద్రబాబు నాయుడు గారికి. అంతేగాని మీరు దాన్ని ఏదో మేమే చేసేస్తున్నాము అంటే ఆ క్రెడిట్ మాకు వస్తుందని, గ్రేటర్ చేస్తే అది మాకు వస్తుంది, కూటమికి వస్తుందని మీరు కావాలనే ప్లే కార్డ్స్ తెచ్చుకునేసినారు, 100వ సబ్జెక్ట్ని ముందు పెట్టాలన్నారు. దాన్నే మీరు మేము పెడతామా లేదా అని కూడా చెప్పకుండానే మీరే దమదమా రచ్చ చేసి మాట్లాడకూడదు, ఎవడే మాట్లాడకూడదు, ఎవడే చేసేసి. ఒక్కొక్క సబ్జెక్ట్ మీద చర్చ జరుగుతుందండి. మధ్యాహ్నం భోజనం కూడా పెడతారు అక్కడ. చర్చ జరిగిన తర్వాత దాంట్లో ఏమేమి చేయాలనేది జరుగుతుంది. ఏం మిగతా సబ్జెక్టులంతా కూడా అన్ని సర్వే చేసేదే. నేను 100వ సబ్జెక్ట్ తెచ్చి ముందు పెట్టాలన్నారు, ముందే చర్చించాలన్నారు. ఇంకా మీకు ఏ సబ్జెక్టులు పనిలే మీకు. మున్సిపల్ ఆఫీసు 16-17 కోట్లు ఇచ్చాం, అతను పూర్తి చేశాడు. ఇంక 80% అయిపోయింది, ఇంక 20%. ఈరోజు కూడా నాదెండ్ల మనోహర్ గారిని నేను మొన్న ముఖ్యమంత్రి గారిని, నారా లోకేష్ గారిని కూడా అడిగా, భవనం పూర్తి చేయాలండి అనేసి. మీరు ఏ పొద్దున్న ఆ భవనం భూమి పూజ చేసినారు, అన్ని ఫోటోలు తీసుకునేసినారు, వదిలేసినారు. అదేదో దాని మీద ఏదైనా పన్ను తెస్తామా, ఏదైనా చేస్తామని దాని గురించి సలహాలు ఇవ్వండి. మున్సిపల్ ఆఫీస్ అమ్మ నిలిచిపోయిందే, దాన్ని ఏదైనా చేయాలని చెప్పండి. అటు చెప్పరు, ఊరికనే వీళ్ళు వీళ్ళే ఏమన్నా ఎవరైనా మాట్లాడితే సోషల్ మీడియాలో అట్ట చేసినాడు, వాడు ఆడు దోచుకున్నాడు అనేది ఆడవాళ్ళు కూడా చూపిస్తూ ఉంటారు సోషల్ మీడియాలో ఇట్లా మార్చి మార్చి. తప్పు అభినయ్ రెడ్డి, నువ్వు ఇలాంటి సోషల్ మీడియాలో ఎన్ని పెట్టినా తిరుపతి ప్రజలకు మీరేందో తెలుసు, మా కూటమి వాళ్ళు కూడా ఏందో తెలుసు. మీరు ఊరికి అభివృద్ధి కోసం రండి, సలహాలు ఇవ్వండి, చెప్పండి, ఇది చేయండి అది చేయండి అని. కొండ మీద ఏమి జరగకపోయినా కూడా ఏదో జరిగినట్టు భయభ్రాంతులు చేస్తారు భక్తులందరినీ కూడా. ఇది తిరుమల అనేది మన తిరుపతికి ఒకటే కాదండి, ప్రపంచంలో ఉండే భక్తులందరూ వస్తారు, వాళ్ళు భయభ్రాంతులు చేస్తారు. అది జరిగిపోతూ ఉంది, ఇక్కడ జరిగిపోతుంది, చిన్నది అది ఎవరికి తెలియదు కూడా దాన్ని పట్టుకొని సోషల్ మీడియాలో పెట్టి అయ్యో అది అయిపోయింది ఇది అయిపోయింది. భక్తుల మనోభావాలు దెబ్బతీసే పని, మీరు పార్టీ అభివృద్ధి చేయకుండా చేసే పని తప్ప వేరే ఏమీ లేదు. దయచేసి అందరితో కలిసి తిరుపతి అభివృద్ధికి సహకరిస్తాం, వచ్చే భక్తులకి మంచిగా సేవ చేస్తామని అందరు కూడా తెలియజేసుకుంటూ, కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి మీరు ఇంకైనా మారండి, వద్దు ఈ సోషల్ మీడియాలో ఏదంటే అది పెట్టి భయభ్రాంతులు చేయొద్దండి, దయచేసి చెప్తున్నా మానుకోండి అనేసి. నమస్కారం.